మధ్యకాలంలో భారతదేశ రాజకీయ చరిత్రలో మనం చూస్తున్నట్టయితే కూడా దాదాపు బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చి చాలా పెద్ద ఎత్తున ఇప్పటికే దాదాపు పద్ పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి కూడా పాలిస్తుంది భారతదేశాన్ని. సో అంటే ఎక్కడ NDA పార్టీతో కూటమిగా ఏర్పడి ఆ కూటమి రాష్ట్రాలలో అసెంబ్లీ ఎన్నికలకు వెళ్ళినప్పుడు కూడా చాలా భయంకరమైన మెజారిటీతో గెలుపు గెలుపుతున్న తీరు చూస్తున్నాం. సో కాబట్టి చాలా పెద్ద ఎత్తున కూడా ప్రతిపక్ష పార్టీలు కూడా చెప్తున్నాయి, బీజేపీ పార్టీ అయింది, బీజేపీ మరోసారి రాదు, బీజేపీ పార్టీ మత కలహాలు సృష్టిస్తుంది అది ఇది అని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున చెప్తున్నారు. కానీ ఎన్ని చెప్పినప్పటికీ బీజేపీ పార్టీ ఏదైతే సాధించాలనుకుంటుందో సాధిస్తున్న తీరు కూడా మనం చూస్తున్నాం. అంటే నాలుగింతలు ఉన్నప్పుడు దాంతో మూడింతల భాగంతో చాలా భయంకరమైన మెజారిటీతో గెలుస్తున్న రాష్ట్రాలలో కూడా మనం చూస్తున్నాం. సాక్షాత్ ఇప్పుడు బీహార్లో కూడా ఇలాంటి పరిస్థితి వచ్చింది. అంటే అక్కడ ఇంటర్నల్గా ఉంటున్న పార్టీలు అన్నీ కూడా తుడిచిపెట్టుకుండే విధంగా కూడా ఎవరి ఆ అంచనాలు దొరకలేనంత కూడా చాలా భయంకరమైన మెజారిటీతో NDA పార్టీ ముందుకెళ్తున్న తీరు కూడా చూస్తున్నాం. అంటే ఆ పార్టీతో కూటమిగా ఏర్పడిన పార్టీలకు వాళ్ళకు కావచ్చు వీళ్ళకి కావచ్చు చాలా పెద్ద ఎత్తున మెజారిటీ రావడం, అదేవిధంగా ఎవరైతే ప్రత్యర్థులు ఉన్నారో వాళ్లకు భయంకరమైన ఓటమి చేకూర్చే విధంగా చేయడం. అంటే ఆ NDA పార్టీ మన భారతదేశంలో ఎంత బలంగా పాతకపోతుందంటే చాలా భయంకరమైన పరిస్థితిలో పాతకపోతుంది అనేది చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది.